ఓసిపి 5 లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య.
శ్రావణ్.
వెనక జరుగు కిరణ్, వెనక జరుగు.
సింగరేణి వ్యాప్తంగా దసరా ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి కార్మిక కుటుంబాలకు, సూపర్వైజర్లకు, అధికారులకు అందరికీ ఏఐటియుసి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దసరా ఉత్సవాలు అమ్మ అందరికీ దీవెనలు ఇవ్వాలని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతోని నిండు ఆధ్యాత్మికతతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఉత్సవాలు విజయవంతం కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంలో పైంక్లైన్ ఓసీ కార్మిక సోదరులు, సోదరీమణులు, సూపర్వైజర్స్, అధికారులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ దసరా సందర్భంలో సింగరేణి వ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా కలిసికట్టుగా ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. అమ్మవారి దీవెనలతోటి మన సింగరేణి మరింత అభివృద్ధి జరగాలని, సింగరేణి కుటుంబాలందరికీ కూడా దసరా సందర్భంలో అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.